హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ కనిపిస్తున్న చేప జల్లండి. ఇది ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చిన్న చిన్న వాళ్ళకైతే పడే చేప ఏం కాదు, ఇది పెద్ద చేప. ఇది ఇది పెద్ద పెద్ద చేపలు పడే వాళ్ళకి మాత్రమే పడుతుంది ఇది. దీన్ని చాలామంది ఇష్టపడిన వారు ఉన్నారు, ఇష్టపడని వారు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, దీని ముళ్ళు కానీ మనకు కానీ గుచ్చుకున్నదంటే సలుపు మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. మ్యాక్సిమం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఈ నొప్పి చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి వీడియోలు, ఇలాంటి చేపలు, ఇలాంటివన్నీ నా ఛానల్లో మీకు ఎప్పుడు ఎదురవుతూనే ఉంటాయి. ఒక్కసారి నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఒక్క కామెంట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చేప తినడానికి చాలామంది ఇష్టపడతారు, కానీ ఈ చేపలో కొన్ని మైనస్లు ఉన్నాయండి. కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ వాతం ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ చేపనైతే ముట్టుకోకపోవడమే చాలా మంచిది. అంటే తినకపోవడం చాలా మంచిదండి. ఇది ఇది తింటే మాత్రం కొన్ని నొప్పులు అయితే బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని డాక్టర్లు చెబుతున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకైనా మంచిది, మీకు ఈ జల్ల తినే రోజు ఉంటే ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించి మరీ తినాలని నా ఛానల్ ద్వారా మీకు మళ్ళీ చెబుతున్నాను. ఈ జల్లకున్న ముఖ్య విశేషం ఏమిటంటే, ఇది లేని I mean ఉన్న నడుము నొప్పి అయితే, ఇది కీళ్ళ నొప్పులు అయితే ఇలాంటివన్నీ కొంచెం బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. నేను చెప్పే ప్రతి వీడియోను కూడా చేపలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్పానే కానీ ఈ సముద్రంలో కొన్ని కొన్ని చేపలు అయితే తినకూడని కూడా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? అందులోని జల్ల కూడా ఒక మోతాదులో ఉంటుంది. సో కొన్ని చేపల పేర్లు వివరంగా చెబుతాను. సోర అండి. ఇది సోర చాలామందికి పడదు. సోర కూడా కొంతమంది అయితే తింటారు, కొంతమంది అయితే ఇష్టపడరు. ఇలా ప్రతి చేప తినచ్చు, కానీ ఇందులో కొన్ని చేపలు మాత్రం అవి తినొచ్చు, కాకపోతే కొంతమందికి పడవు అని ఎప్పటి నుంచో ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని పెద్దలు, పిల్లలు ఇలా పాటిస్తూనే వచ్చారు.
ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీరు చూడాలి అనుకుంటే మళ్ళీ చెబుతున్నాను, ఒక్క లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ చూడాలి అనుకుంటే మీరు ఎప్పుడు బీచ్కి వెళ్ళి చేపలు చూడాలి అని ఎవరు అనుకోరు. బీచ్కి వెళ్ళి చాలా సరదాగా ఆహ్లాదకరంగా కాసేపు ఆ సముద్రంలో మునిగి మళ్ళీ వద్దాం అని చాలామంది అయితే అనుకుంటారు. కానీ సముద్రంతో పాటు చేపలను కూడా చూపించే ఛానల్ ఈ శ్రీనివాస సూరాడ సీ ఫుడ్ అనే ఛానల్లో మీకు ప్రతి వీడియో, I mean ప్రతి చేప, ఆ చేపకున్న పేరు, ఆ చేపకున్న గుణం, ఏ చేప తినొచ్చు, ఏ చేప తినకూడదు, ఏ చేప తింటే ఆరోగ్యం మంచిది అన్న ప్రతి విషయాన్ని కూడా నేను నా ఛానల్లో చాలా విపులంగా ప్రతిరోజు కూడా చెబుతూనే ఉంటాను. మర్చిపోకుండా ఎక్కడ నా ఛానల్ను స్కిప్ చేయకుండా చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ చెబుతున్నాను, ఈ జల్ల అయితే కొంతమందికి అయితే పడదని డాక్టర్లు కూడా చెబుతారు. సో డాక్టర్ల కంటే మా కమ్యూనిటీ వాడబలిజ అనే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి మా వృత్తి ఇదే కాబట్టి వాళ్ళకి చాలా బాగా తెలుసు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి అంశాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఈ వీడియో చాలా సరదాగా చూస్తారని నేను మళ్ళీ మీకు చెబుతున్నానండి. చూడండి, ఆ చేప ఎంత పొడవు ఉందో, తోక చాలా అందంగా ఉంది. ఆ వెనుక సీనరీ చూడండి, పడవలు, వాటి మీదే మా వాళ్ళు వేటకు వెళ్తూ ఉంటారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ రావాలి అనుకుంటే నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్.